హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, 65 ఏళ్ళు పైబడిన వారికి అయితే రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ ఒకటి చెప్పిందండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇన్ఫర్మేషన్ కూడా తెలుస్తుంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుందండి. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. రాష్ట్రంలో అన్ని ప్రముఖ దేవాలయాల్లో 65 ఏళ్లు పైబడిన వారికి క్యూలో కాకుండా నేరుగా దర్శనం చేసుకునే కార్యక్రమాన్ని మంత్రి రామలింగారెడ్డి శ్రీకారం చుట్టారు. 65 ఏళ్ళు పైబడిన పెద్దవారికి అయితే క్యూలో కాకుండా నేరుగా దర్శనం చేసుకునే అవకాశం అయితే కల్పిస్తున్నారండి. శనివారం బసవనగుడి రోడ్డు దొడ్డని గణేష్ ఆలయంలో పూజలు జరిపిన అనంతరం మంత్రి మాట్లాడారు. 65 ఏళ్లు పైబడిన వారు గుర్తింపు కార్డు చూపి నేరుగా ఆలయంలో దర్శనానికి వెళ్ళవచ్చునన్నారు. అయితే వాళ్ళు నేరుగా దర్శనానికి వెళ్ళడానికి అయితే గుర్తింపు కార్డు చూపి నేరుగా దర్శనానికి అయితే వెళ్ళవచ్చునని చెప్పి అయితే చెప్తున్నారు. ఏ కేటగిరీలో 205, బి కేటగిరీలో 193 ఆలయాలు దేవాదాయ శాఖ పరిధిలో ఉన్నాయన్నారు. ఈ ఆలయాలన్నింటిలోనూ నిబంధనలు వర్తిస్తాయని చెప్పి అయితే చెప్తున్నారు. సి కేటగిరీలో 3000కు పైగా ఆలయాలున్నా ఇక్కడ భక్తుల రద్దీ ఉండదన్నారు. ఏ, బి కేటగిరీలో ఆలయాలు వృద్ధులకు సమస్య అవుతుందనే నిర్ణయం తీసుకున్నామని చెప్తున్నారు. ముందుగా దైవ దర్శనాలకు రిజర్వ్ చేసుకునే వారికి వెసులుబాటు వర్తిస్తుందన్నారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.